నెక్స్ట్ సీత మేడం, ఈవిడ కూడా రాధాకృష్ణ వేషధారణకి జడ్జిగా వ్యవహరించారండి. ఒకసారి ఈవిడ మాటలు కూడా విందాము.
జై శ్రీకృష్ణ. ఈరోజు పిరమిడ్ ధ్యాన కేంద్రం పత్రిజీ అందరికీ తెలుసండి. పత్రిజీ గారు గురువు గారు ఎంతమంది జీవితాలను మార్చారు. వాళ్ళ కథలు వింటుంటే చాలా ఆనందం అనిపిస్తుంది. అందులో కూడా నేను కూడా ఒక సభ్యురాల్ని. నేను చాలా బిజీగా ఉంటుంటాను, చాలా కార్యక్రమాలు ఉన్నాయి. మధ్యలో ఎప్పుడైనా చాలా చిరాకు అనిపించినప్పుడు వస్తుందండి నా ఫ్రెండ్ జ్యోతి, తనే మాకు నేర్పించింది శ్వాస మీద ధ్యాస అనేది. ఈ రోజుకు తప్పకుండా పావు గంట 20 నిమిషాలు చేసి మైండ్ ప్రశాంతత అనేది నేను చాలా బాగా తెచ్చుకుంటాను. ఇంకా ఎక్కువ చేయాలని ఉంది, కానీ నాకున్న పదవుల వల్ల అవకాశం చిక్కడం లేదు. నిజంగా పత్రిజీ అనేది ఒక మనందరికీ ఒక వరం. ఆయన ఇంత మంచి బ్రెయిన్ని మనం ఇంకా అలా శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడల్లా కూడా మన ఇంటెలిజెన్సీ కూడా పెరుగుతుందండి. పిల్లల చేత కూడా తప్పకుండా మీరందరూ ఇలా వేషధారణలు వేయించడమే కాకుండా అలాంటి దేవుడి ముందు కూడా ఒక నిమిషం కూర్చోబెట్టి ధ్యానం చేయిస్తే వాళ్ళ మెమరీ పవర్ తప్పకుండా పెరుగుతుంది. అది నేను చాలా అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను. గాయత్రి గారు అంటే టీం చాలా చక్కగా నవ్వుతూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అలాగే పిల్లలు కూడా చక్కగా తయారై వచ్చారు. ఈ కృషి అంతా కూడా తల్లిదండ్రులదని చెప్పడంలో గర్వంగా ఫీల్ అవుతున్నాను. అందరి పిల్లలు చాలా చక్కగా ముస్తాబై వచ్చారు. వాళ్ళకి ఈరోజు ముస్తాబ్ చేయడం కాకుండా కృష్ణుడు అంటే ఎవరు, రాధ అంటే ఎవరు, రాముడు అంటే ఎవరు, రోజు కూడా మీరు చిన్న చిన్న క్వశ్చన్లో మీరు నేర్చుకుని వాళ్ళకి చెప్తే ఈ రోజు ఆ వేషంలో ఉన్న అర్థం ఏంటనేది వాళ్ళకి తెలుస్తుందండి. దయించి ఆడవాళ్ళందరూ కొంచెం టీవీ సీరియల్స్ని వదిలేసి దేవుడి మీద ధ్యాస మీద కొంచెం దృష్టి పెట్టి పిల్లలందరినీ కూడా మంచి బాలబాలలుగా తీర్చిదిద్దితే మన దేశ అభివృద్ధి బాలల్లోనే ఉందండి. ఇంకా బాగా అభివృద్ధి చెందుతారు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చాలా చేయాలని గాయత్రి గారికి మా సపోర్ట్ ఎక్కువ ఉంటుందని నన్ను ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.